హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రతి పంటలో ఒక రెండు ముఖ్యమైనటువంటి విత్తనాల గురించి, అంటే మన ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఈ ప్రాంతాలు ఎక్కడైతే మనకి ప్రత్తి ఎక్కువ పడుతుందో ఆ ప్రాంతాల్లో అత్యధికంగా ఈ సంవత్సరం అమ్ముడుపోతున్నటువంటి వెరైటీ రాశి సీడ్స్ వారి swift. ఆ swift గురించి, అదేవిధంగా రాశి సీడ్స్ వారి రెండవ కొత్త వెరైటీ ఈ మధ్య మార్కెట్లో రిలీజ్ అయింది Amaze. ఈ రెండు వెరైటీల గురించి, Amaze swift గురించి ఆ డిఫరెన్సెస్ ఏముంటాయి, ఏది బెటరు, వాటిల్లో ఎందుకు మనం రాశి సీడ్స్ వారి షిఫ్ట్ని ప్రిఫర్ చేయాలి, ఎందుకు మనం రాశి సీడ్స్ వారి అమేజ్ని ప్రిఫర్ చేస్తున్నాం రైతులకి, అంటే రైతులకి ఎందుకు చెప్తున్నాం అనేది కొంచెం వివరంగా చెప్పుకుందాం. రాశి సీడ్స్ వారి అంటే కంపెనీగా కొంచెం చూసుకున్నట్టయితే ఇది కాటన్ సీడ్స్లో చాలా భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు అన్నిటికంటే కూడా మంచి are and D, మంచి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కొత్త కొత్త వెరైటీలు ఇవ్వగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి ఒక పెద్ద కంపెనీ అనుకోవాలి. భారతదేశంలో ఉన్నటువంటి విత్తన కంపెనీల్లో ఒక పేరుగాంచిన విత్త విత్తన కంపెనీ, మంచి కంపెనీ, మంచి కంపెనీగా దీన్ని చెప్పుకోవచ్చు. సో ఈ రాశి సీడ్స్ వాళ్ళ swift అంతకుముందు గతంలో మనం రాశి సీడ్స్ నుంచి సిక్స్ ఫైవ్ నైన్ చూసాం, దానికంటే ముందు ఆర్సీహెచ్ టూ చూసాం. ఒక ఒక వెలుగు వెలిగాయి, ఒక మూడు నాలుగు సంవత్సరాలు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాయి ఆ కంపెనీకి. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి swift ఈ సంవత్సరం ఒక ఊపు ఊపుతుంది మార్కెట్లో, అందరం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. అలాంటి swift గురించి, దాని విశేషాల గురించి, దాని యొక్క క్యారెక్టర్ లక్షణాల గురించి అన్నీ కూడా తెలుసుకుందాం. swift ముఖ్యంగా ఫస్ట్ swift. ఈ swift అనేది మనకి తక్కువ రోజుల కాల వ్యవధి, అంటే one fifty to one sixty డేస్లో దాదాపుగా పూర్తి పంటకాలం అయిపోతుంది. దీనికి ఉన్నటువంటి మంచి లక్షణం. దేనికి మంచి లక్షణం ఎందుకు చెప్తున్నాం అంటే నూట యాభై రోజుల కల్లా కనుక మనం పంటను పూర్తి చేసుకున్నట్టయితే రసం పీల్చే పురుగులైనటువంటి వాటిని తట్టుకునే కెపాసిటీ ఉన్న ఈ swift గులాబీ రంగు పురుగు నుంచి కూడా ఎస్కేప్ అంటే తప్పించుకోవడానికి అవకాశం ఎక్కువ ఉన్నటువంటి రకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే త్వర త్వరగా కాపుకొస్తుంది, త్వర త్వరగా పగులుతుంది కాబట్టి మనకి గులాబీ రంగు పురుగు వచ్చే దశకి ఇది దాదాపుగా ఒక కాపు కాస్తుంది, మంచి కాపులే కాస్తుంది. సో దీన్ని మనం గులాబీ రంగు పురుగుని, రసం పీల్చే పురుగుల్ని తట్టుకునేటువంటి వెరైటీగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీని పంటకాలం వచ్చేటప్పుడు మనకి నూట యాభై నుంచి నూట అరవై రోజుల్లో దాదాపు కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా కాయ సైజు వచ్చేసరికి మీడియం బోల్ సైజ్, అంటే అటు మరీ సన్నకాయ కాదు, లావుకాయ కాదు, మీడియం బోల్ సైజ్. ఆ మీడియం బోల్ సైజు వల్ల మనకి ఏమవుతుందంటే కాటన్ బరస్టింగ్ అనేది చాలా బాగుంటుంది. పత్తి పగలటం అనేది మనం చాలా చక్కగా పగలటం దీంట్లో చూస్తాం, అలా పొంగుద్ది పత్తి.
సో పత్తి తీసేటప్పుడు కూలీలు చాలా హ్యాపీగా సంతోషపడతారు, మనల్ని ఇబ్బంది పెట్టరు. చాలా బాగుందండి మీ పత్తి, ఏమి విత్తనం అని ఖచ్చితంగా అడుగుతారు. సో పత్తి తీయటం ఈజీ. పత్తి అంటే రోజులు వ్యవధి గులాబీ రంగు పురుగు రావడం అనేది వచ్చే టైంకి దీన్ని దాదాపుగా మనం వేసుకొని అంటే పగిలి ఉండటం వల్ల మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఈ swift యొక్క మంచి లక్షణం ఐదు పచ్చలు ఉంటాయి, దాదాపుగా ఐదు కళ్ళు ఉంటాయి. పత్తి తీసేటప్పుడు కూడా అలా పట్టుకుంటే మొత్తం ఒకేసారి రావటం చాలా తీయటం అంటే కూలీలు కూడా అరవై కేజీలు డెబ్బై కేజీల వరకు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ సంవత్సరం. అంటే ఒక కాయలో నుంచి తీసినటువంటి పత్తి ఐదు నుంచి ఐదున్నర గ్రాములు ఉండటం జరుగుతుంది. సో ఓవరాల్గా swift చూసుకున్నట్టయితే మనం నేను నాకున్నటువంటి సమాచారం, నాకు తెలిసినటువంటి రైతులు పెద్ద పెద్ద రైతులు చాలామంది వేశారు. వాళ్ళందరి దగ్గర నుంచి నేను తీసుకున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇది హెవీ సాయిల్స్లో అంటే బలమైనటువంటి నేలలో దీన్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాం. దీన్ని బలమైన సాయిల్స్లో కనుక వేసుకున్నట్టయితే చక్కగా ఆరు అడుగుల వరకు ఆరున్నర అడుగుల వరకు కూడా పెరిగే కెపాసిటీ ఉంటుంది. బలం తక్కువ నేలలో అయితే ఇది కొంచెం ఎర్లీగా కాపు పొంగే కాపుకొచ్చేటువంటి రకం కాబట్టి హైట్ మీడియం హైట్లో చక్కగా చెట్టు ఉన్నంత వరకు మాత్రం చెట్టు నిండా కాయ ఉంటుంది. సెవెంటీ ఎయిటీ నైంటీ బోల్స్ కూడా నేను చూశాను మీడియం అంటే మీడియం సైజులో. ఇంకా హెవీ సైజులో బాగా బలమైనటువంటి భూములు వేస్తే వంద నూట ఇరవై నూట ముప్పై కాయలు కూడా చూశాను. సో swift అయితే హండ్రెడ్ పర్సెంట్ ధైర్యంగా మనం ముందుకెళ్ళొచ్చు. దీన్ని ఎలాంటి రైతైనా బలం తక్కువ నేలలో అయితే కొంచెం అచ్చు దగ్గర పెట్టుకోండి. సాలుకి సాలుకి ముప్పై ఆరు అంగుళాలు అంటే మూడు ఫీట్లు పెట్టుకుంటే మొక్కకి మొక్కకి బలం తక్కువైతే ఇరవై నాలుగు అంగుళాలు పెట్టేసుకోవచ్చు. బలం ఎక్కువగా ఉంటే అది కూడా ముప్పై ఆరు పెట్టవచ్చు, ముప్పై ఆరు ముప్పై ఆరు పెట్టుకోవచ్చు. అంటే మూడు ఫీట్లు మూడు ఫీట్లు మూడు ఇంటూ మూడు. సో మీ పొలం బలమైందా బలం తక్కువదా అనేది మీరు చూసుకొని దాన్ని బట్టి అచ్చు పెట్టండి. ఒకవైపు మాత్రం ఖచ్చితంగా ముప్పై ఆరు అంగుళాలు తగ్గకుండా పెట్టండి, రెండో వైపు మాత్రం మన బలం పొలంలో ఉన్నటువంటి బలాన్ని బట్టి పెట్టుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. దాదాపుగా మనం swift గురించి తెలుసుకున్నాం. ఇంకా swift గురించి ఏదైనా మీకు డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి మీరు ఫోన్ చేసినట్టయితే డెఫినెట్గా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చెప్తాను. అదేవిధంగా దీంతో పాటు ఇప్పుడు మార్కెట్లోకి రీసెంట్గా రిలీజ్ అయిన Amaze, ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి వెరైటీ swift. ఇది ఆల్రెడీ మనం చూసాం, సక్సెస్ అయింది, మార్కెట్లో మంచి మూమెంట్లో పోతా ఉంది. ప్రతి రైతు కూడా ఏదో రాశి నుంచి కొత్త వెరైటీ వచ్చిందంటే ఏదైనా అడిగి తీసుకెళ్తున్నారు. ఇది ఇది ఓకే. ఇక రెండవది ఇప్పుడు మనం Amaze, ఇది నిజంగా అమేజే. ఎందుకంటే అక్కడ సక్సెస్ ఏదైతే ఉందో అంటే తక్కువ రోజుల కాల వ్యవధి, గులాబీ రంగు పురుగు నుంచి ఎస్కేప్ అవటం, తప్పించుకోవటం రెండు, మూడవది రసం పీల్చే పురుగుల నుంచి తప్పించుకోవటం, అవన్నీ అందుట్లో క్లియర్గా అధిక దిగుబడి అవన్నీ అందులో swift చూసాం. ఇప్పుడు Amaze కూడా అదే విధంగా దాదాపుగా నూట యాభై రోజుల కాల వ్యవధి, నూట యాభై నుంచి నూట అరవై రోజుల్లో కంప్లీటెడ్. అదే కాల వ్యవధిలో బిగ్ బోల్, అక్కడ మనం swift medium బోల్ సైజ్ చూసాం, ఇక్కడ Amaze big బోల్లో అదే కాల వ్యవధి, అంటే కాయ సైజు లావులో కాల వ్యవధి తక్కువ. సో అంటే అక్కడ మనం ఎక్కడ కొద్ది చిన్న మైనస్లు ఏమున్నాయో దాన్ని సరి చేసిన వెరైటీ ఇది Amaze. ఇంకా దీంట్లో ఒక ఒక పత్తిలో అంటే ఒక కాయలో మనం దాదాపుగా ఆరు గ్రాములు ఆరున్నర గ్రాముల వరకే పత్తి తీయటం జరుగుతుంది. ఒక కాయలో నుంచి ఆరు నుంచి ఆరున్నర గ్రాములు, ఇందాక అందులో మనం ఐదు నుంచి ఐదున్నర గ్రాములు మాత్రమే మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఆరు నుంచి ఆరున్నర గ్రాములు ఒక కాయలో పత్తి తీయటం జరుగుతుంది. అదేవిధంగా కాల వ్యవధి వచ్చేటప్పటికి దాదాపుగా దాంతో సమానంగా ఉంటుంది. స్పేసింగ్ కూడా ఎక్కువ పెట్టాల్సిన నెక్స్ట్ ఏం లేదు, ఎందుకంటే దానిలాగానే ఇది కూడా మరీ హెవీగా ఏం పెరగదు, మీడియంగా పెరుగుతూ వస్తుంది. దానికంటే కొంచెం బెటరు అంటే పెరుగుదలలో. సో అచ్చు అయితే ముప్పై ఆరు ఇరవై నాలుగు బలం తక్కువ ఉంటే, రెండు అంటే బాగా హెవీ సాయిల్స్ మిరపతోట ఎగిలి లాంటివి అయితే కనుక ముప్పై ఆరు ముప్పై ఆరు పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది, సరిపోతుంది. సో రాబోయే రోజుల్లో షిఫ్ట్ని మళ్ళీ ఏదన్నా అంటే దానితో పాటుగా పోటీగా ఉండాలి అంటే మళ్ళీ Amaze మనం చెప్పుకోవచ్చు. swift Amaze కూడా రెండు కూడా అద్భుతంగా ఉన్నాయి. రాశి కంపెనీలో ఈ రెండిట్లో ఏది టాప్ అని అడిగితే ఒకసారి చెప్పాలంటే మనం ముందుగా swift అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే swift మన కళ్ళతో అందరం చూసాం, అన్ని సాయిల్స్లో చూసాం. హెవీ సాయిల్స్లో ఇరవై క్వింటాలు ఇరవై రెండు క్వింటాలు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. లో సాయిల్స్లో పన్నెండు పదకొండు పదమూడు. సో ఇది మన కళ్ళ ముందు అన్ని నేలల్లో సక్సెస్ అయింది. ఈ సంవత్సరం వచ్చినటువంటి Amaze మాత్రం మనం ఒకసారి జాగ్రత్తగా అందరం ఒక్కొక్క ఎకరం అంటే దొరికిన కాడ ఉన్న దగ్గర ఒక్కొక్క ఎకరం శాంపిల్గా చూసుకొని ఆ తర్వాత సంవత్సరం దీని దీని యొక్క అంటే అన్ని నేలల్లో చూస్తే కానీ మనం కూడా దీన్ని చెప్పగలుగుతాం. కాబట్టి కొద్ది కొద్దిగా Amaze లైట్గా ఒక ప్యాకెట్ తీసుకెళ్ళి ఒక పక్కన పెట్టుకొని చూసుకోవడం లాంటివి చేస్తే బెటర్ అని నా ఉద్దేశం. Thank you. మరొక వీడియోతో మరికొన్ని పత్తి విత్తనాల గురించి మీకు వెంట వెంటనే నేను కొన్ని వీడియోలు పెడతాను. చూసి ఆ వెరైటీల గురించి మీకు అనిపించినటువంటి అంటే ఏదైనా విషయం నాకు ఒకడికే అన్నీ తెలియాలని లేదు, మీకు కూడా తెలుస్తుంటాయి కాబట్టి ఆ వెరైటీల గురించి మీరు కామెంట్ రూపంలో కనుక పెట్టినట్టయితే నాకు కొంత బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you very much. మళ్ళీ కలుద్దాం మరో మంచి వీడియోతో.